Hi friends, good morning. ఇది INSULEN PLANT తాలూకా ఆకు అండి. ఇది చూసారా, ఇదే ఇదండి, ఇదండి ఆకు. ఇది పువ్వు అండి. ఇదండి ఎంత అందంగా వచ్చిందో చూసారా, కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇది ఒక ఫ్లవరు, ఇవి ఆకులు. ఇవి ఇన్సులిన్ షుగరు ఉన్నవాళ్ళు ఏంటంటే ఇది మార్నింగ్ ఒక ఆకు చూసారా, ఈవినింగ్ ఒక ఆకు తినాలండి. పుల్లగా ఉంటుంది, మన ఉసిరికాయ తిన్నట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉన్నవాళ్ళు తినొచ్చు, లేని వాళ్ళు కూడా తినొచ్చు. చాలా మంచిది, మన హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. నేను రోజు మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి తింటానండి. చూసారా, ఇది ఇది ఆకు, అది ఇది ఆకు, దాని తాలూకా ఫ్లవర్ ఇది. దీనికి INSULEN PLANT అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.